రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే కలికిరి టమోటా ధరలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటేనా నిన్నైతే వాన పడడం వల్ల చాలా భారీగా వాన పడిందిన, కాయలు అయితే చాలా నాన్నాయి. స్టాక్ కూడా ఇంకా వస్తుంది, యాక్షన్ జరుగుతూ ఉన్నా కూడా స్టాక్ వస్తుందినా. ఇప్పుడు వరకు వచ్చిన స్టాక్ చూసుకుంటేనా 2,50,000 నుంచి 2,60,000 వరకు అయితే స్టాక్ ఇన్ఫర్మేషన్ వచ్చిందినా. ఇంకా వచ్చి చూద్దాం, యాక్షన్ అయిపోయాక ఇంకా స్టాక్ వస్తూనే ఉంటుంది కాబట్టి యాక్షన్ అయిపోయినాక ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అనంతపురం టాప్ రేట్ చూసుకుంటే 360 రూపాయలు టాప్ రేట్న. ఈ నానినకాయ ఏమైనా ఉందంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే వానకాయలు ఈ నానిపోయిన కాయ అయితే పలుకుతూ ఉంది. కొంచెం ఆరు వాసుగా కొంచెం బాగుండే ఐటాలన్నీ 200 నుంచి 320 రూపాయల వరకు అయితే అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. సూపర్ టాప్ వచ్చి 360 రూపాయలు అనంతపురంలో పడింది. ఇక కలికిరి చూసుకుంటే సూపర్ టాప్ 300 టాప్ రేట్న. ఇక్కడ కూడా కలికిరిలో కూడా దిగుమతి తగ్గింది అని ఎంత తగ్గింది తెలియదు కానీ దిగుమతి అయితే నిన్నకంటే పోల్చుకుంటే తగ్గిందంట. సూపర్ టాప్ వచ్చి 300. ఇక్కడ 100 రూపాయల నుంచి 260, 270 రూపాయల వరకు అయితే ధరలు సాగుతూ ఉన్నాయి. ఇంకా రెండు మార్కెట్లలో చూసుకున్నా కూడా యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు రెండు మండీల్లో 50% వరకు యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. కలికిరిలో అయితే ఇంకా ఇంచుమించు ఒక 70% వరకు అయినట్టే ఉంది. ఇంకా చూద్దాం ధరలు ఏమైనా పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. స్టాక్ ఫుల్గా ఇప్పుడు వచ్చి అనంతపురంలో 2,50,000, 2,60,000 వరకు అయితే స్టాక్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.